దండాలమ్మో దండాలమ్మో భీమవరం బావులమ్మ దండాలమ్మ, దండాలమ్మో దండాలమ్మో భీమవరం బావులమ్మ దండాలమ్మ, భీమవరం బావులమ్మ దండాలమ్మ, భీమవరం బావులమ్మ.
అంటే బయటికి వెళ్ళాను.
స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు అండ్ అలాగే దీక్షాపరులకు ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ ఆఖరి రోజు అండి. ఇవాళ వచ్చి యాభై ఒక్క రోజు. ఈ డిసెంబర్ ఒకటో తారీఖుతో ఈ కార్యక్రమం ముగుస్తుందండి. అండ్ అలాగే వీడియోని తప్పకుండా చూడండి. అండ్ అలాగే ఈరోజు మనకి భిక్షదాతలు వచ్చి కడాలి ప్రదీప్ గారండి, కాళ్ళ వాస్తవ్యులు. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఇటు ఇటు.
స్వామి
స్వామి వెనక్కి పెట్టు స్వామి, స్వామి స్వామి వెనక్కి పెట్టు స్వామి, వెనక్కి పెట్టు స్వామి, స్వామి సాయి స్వామి.
స్వామి శరణమయ్యప్ప. గౌరవనీయులు తోట రామకృష్ణ గారు మా కమిటీ సభ్యులు రావాలండి సతీ సమేతంగా రాలేదండి. స్వామి శరణమయ్యప్ప. మా కమిటీ సభ్యులు తోట రామకృష్ణ గారికి ఘన సత్కారం. మా కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు కొండ ఉదయ బాలాజీ గారు. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అలాగే ముమ్మిన సుబ్రహ్మణ్యం గారు, అయ్యా సుబ్బు గారు, మా కమిటీ సభ్యులు రావాలండి సతీ సమేతంగా. ముమ్మిన సుబ్రహ్మణ్యం గారు, సుబ్బు గారు రావాలండి. అయ్యప్ప
రా సుబ్బన్న
రావాలండి. ముమ్మిన సుబ్రహ్మణ్యం గారు మా కమిటీ సభ్యులు రావాలయ్యప్ప. స్వామి ముదునూరి వెంకట రామరాజు గారు స్వామి రావాలండి. మా కమ స్వామి రాజుగారు రావాలి.
రాజుగారు మాత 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 మీరు కూడా రండి.
రాజుగారు రండి. రాజుగారు ముదునూరి వెంకట రామరాజు గారు ఇక మరి యాభై ఒక్క రోజులకు కూడా మరి ఎంతో అద్భుతంగా అండి. అయితే వడ్డనంటే ఎలా ఉంటుందా అన్నట్లుగా, అంటే వయసులో పెద్దవారే కానండి, వడ్డనలో అయితే చిన్నపిల్లవాడండి ఆయన. చాలా అద్భుతం స్వామి, అంత అద్భుతంగా కార్యక్రమాన్ని నడిపించిన ముదునూరి వెంకటరామరాజు గారు రావాలండి సమేతంగా, సతీ సమేతంగా. స్వామి శరణమయ్యప్ప. చప్పట్లండి గట్టిగా, స్వామి శరణమయ్యప్ప. మరి అలాగే మా కమిటీ కోశాధికారి అయ్యా మాకు మార్గదర్శకులు కొల్లి హరినాథ ప్రసాద్ గారు గౌరవనీయులు రావాలండి సతీ సమేతంగా. స్వామి స్వామి శరణమయ్యప్ప. రావాలండి సతీ సమేతంగా వారికి సత్కార కార్యక్రమం. మా కమిటీ అధ్యక్షులు కొండా ఉదయ బాలాజీ గారి అమృత హస్తాలతో సత్కార కార్యక్రమం.
మాత రండి.
మా కమిటీ కోశాధికారి మార్గదర్శకులు గౌరవనీయులు కొల్లి హరినాథ ప్రసాద్ గారికి ఘన సన్మానం. స్వామి శరణమయ్యప్ప. అలాగే మా కమిటీ అధ్యక్షులు కొండా ఉదయ బాలాజీ గారి సోదరులు కొండా మోహన గంగరాజు గారు రావాలండి. స్వామి శరణమయ్యప్ప. వారి
మోహన్ గారు
మరి అద్భుతమైన కార్యక్రమం అండి ఇది. ఎందుకంటే తల్లి గారిని సత్కరిస్తున్నారు, తల్లి గారిని సోదరుని సత్కరిస్తున్నారు మా బాలాజీ గారు. స్వామి శరణమయ్యప్ప. మరి సార్థక నామధేయులు కొండా ఉదయ బాలాజీ గారు, స్వామి శరణమయ్యప్ప. మరి వారి తల్లి గారికి సోదరులకు ఘన సన్మాన కార్యక్రమం జరిగింది స్వామి. మరి వెంటనే నల్ల వీరభద్రరావు గారు కమిటీ సభ్యులు రావాలి సతీ సమేతంగా. నల్లా వీరభద్రరావు గారు కమిటీ సభ్యులు పండుగగా స్వామి శరణమయ్యప్ప. మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా జరగనటువంటి విధంగా మరి కార్యక్రమం యాభై ఒక్క రోజులు పూర్తయింది స్వామి. మరి నేటితో కార్యక్రమం ముగుస్తోందయ్యప్ప. మరి ప్రతి ఒక్క దీక్షాపరుణ్ణి కూడా స్వామిగానే భావిస్తూ ఇక పంపన బాబురావు గారు కమిటీ సభ్యులు, అలాగే వబిలిశెట్టి గంగాధరం గారు రావాలండి. వబిలిశెట్టి గంగాధరం గారు స్వామి శరణమయ్యప్ప. వబిలిశెట్టి గంగాధరం గారు, అయ్యా పురచ ఏడుకొండల గారు, అయ్యా వబిలిశెట్టి గంగాధరం గారి తరపున మరి మా నాగు గారు సన్మానం స్వీకరిస్తున్నారు స్వామి. మా కమిటీ సభ్యులు మరి యాభై ఒక్క రోజులు అయ్యా పదార్థాలు అందజేయడంలో మరి ఎక్స్ప్రెస్లో పరిగెత్తారండి ఆయన. మా నాగు స్వామి అద్భుతంగా అడిగిన వెంటనే పదార్థం అందించేవారు మా నాగు స్వామి. అద్భుతం స్వామి, గట్టిగా చప్పట్లండి మా నాగు గారికి. స్వామి శరణయ్యప్ప. అయ్యా కడలి దుర్గా కమిటీ అధ్యక్షులు కొండా ఉదయ బాలాజీ గారి తరపున వారిచే ఘన సత్కార కార్యక్రమం. అయ్యా వీరవల్లి తారక వెంకట సుబ్బారావు గారు స్వామి, వీరవల్లి తారక వెంకట సుబ్బారావు గారు కావాలయ్యప్ప. కమిటీ సభ్యులు వీరవల్లి తారక వెంకట సుబ్బారావు గారు. మరి జరిగిందంటే ముప్పై మంది కమిటీ సభ్యుల సహకారం అండి. మరి ముప్పై మంది కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో మరి బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్విఘ్నంగా మరి కార్యక్రమం నిర్వహించుకున్నామయ్యప్ప. పోతినేడి సురేష్ గారు స్వామి మీరే ఆ మాతతో కావాలండి. పోతినేడి సురేష్ గారు మాతతో మరి సత్కార కార్యక్రమం వారికి పోతినేడి సురేష్ గారు కమిటీ సభ్యులు.
మా కమిటీ అధ్యక్షులు కొండా ఉదయ బాలాజీ గారిచే మరి ఘన సత్కార కార్యక్రమం. స్వామి శరణయ్యప్ప. మరి అనంతరం తోట సురేష్ గారు రావాలి సతీ సమేతంగా. తోట సురేష్ గారు. మరి ముప్పై మంది కమిటీ సభ్యులండి. అయ్యా మహారథం, మరి మహారథం హరిస్వామి రావాలండి. హరిస్వామి అయ్యా మా కార్యక్రమ ప్రథమ రథ చక్రం అండి వారు. మరి యాభై ఒక్క రోజులు కూడా ఏ ఒక్క క్షణం కూడా మిస్ అవ్వలేదు. మరి ప్రతిరోజు కూడా అయ్యా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ దీక్షాపరుల్లో భక్తి భావాన్ని పెంపొందించారండి స్వామి. స్వామియే శరణమయ్యప్ప. హరిస్వామి స్వామి ఆశీనులు కండి. మాత కూర్చోండమ్మా. మా కమిటీ అధ్యక్షులు సార్థక నామధేయులు కొండా ఉదయ బాలాజీ గారి అమృత హస్తాలతో ఘన సన్మానం హరిస్వామి గారికి. మరి అనంతరం మెంటే మనోజ్ గారు రావాలి స్వామి సతీ సమేతంగా. మెంటే మనోజ్ గారు స్వామి శరణమయ్యప్ప. మెంటే మనోజ్ గారు రావాలండి. మరి ముప్పై మంది కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో మరి ఎంతో నిర్విఘ్న మెహర్ సుధీర్ గారు. స్వామి శరణయ్యప్ప. ఇలా గన్నాబత్తుల సాయినాథ్ గారు రావాలి. అలాగే పుప్పాల రంగారావు గారు కమిటీ సభ్యులు రావాలండి. పుప్పాల రంగారావు గారు. పుప్పాల రంగారావు గారు స్వామి వచ్చారండి. రంగస్వామి మన కార్యక్రమం
అంటే బయటికి వెళ్ళాను.
ఇంటి చంపాలంటే
ఆ, చేస్తాను.
ఈ రోజు వచ్చి దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది స్వాములు, దీక్షాపరులు అండ్ అలాగే అతిథులు ఈరోజు భిక్షా కార్యక్రమంలో పాల్గొన్నారండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. అండ్ అలాగే మన ఛానల్లో ఇకపై ట్రావెలింగ్ కంటెంట్తో పాటు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా వస్తాయి, తప్పకుండా విజిట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా ట్యాప్ చేయండి. నెక్స్ట్ మన ఛానల్లో వచ్చేది శబరిమల టూర్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వారు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. Thank you.